దోస్తులు శరణార్థి మంచిగా ఉన్నారా? దోస్తులు, ఈరోజు కథ వినడానికి మీరు రెడీయా? చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఒక అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పని రాత్రి పగళ్ళు తేడా లేకుండా చదివేస్తాడండి. పొద్దున్నే స్నానం చేసి బ్రష్ చేసుకొని రెడీ అయి స్కూల్కి బయలుదేరుతాడు. స్కూల్కి వెళ్ళేసి, ఏయ్ నేను ఫుల్ చదివినా ఇవాళ ఎగ్జామ్ పాస్ అయితే నేను ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, ఎగ్జామ్ రాసడానికి రెడీ అవుతాడు. టీచర్ వచ్చేసి హాల్ టికెట్స్ అన్నీ చూసి క్వశ్చన్ పేపర్ ఇస్తారు. అతను ఆ క్వశ్చన్ పేపర్ తీసుకొని అన్ని క్వశ్చన్లు చదువుతాడు, ఇట్లా ఇట్లా చదివేస్తాడు. క్వశ్చన్ పేపర్ నుండి పెన్నును పక్కకు పెట్టేసి అలా బ్లాక్ బోర్డ్ వంక చూస్తూ ఉంటాడు. టీచర్ సడన్ గా తనను చూసి, ఏ బాబు బాబు ఏంది ఎగ్జామ్ రాయవా అని చెప్పని అడిగిందట. అడిగితే, మేడం నేను క్వశ్చన్ పేపర్ మొత్తం చదివాను, ఈ కింద ఇవ్వబడ్డ నాలుగు క్వశ్చన్లకు నాలుగిటికి జవాబులు రాయగలరు అని చెప్పని ఉంది మేడం, నాలుగు ఎప్పుడైతుందా అని చెప్పని చూస్తున్నాను అని అన్నాడట. అని అంటే టీచర్ అవాకై,